హాయ్ అండి, welcome back to Mana tailors. ఇప్పుడు పంజాబ్ డ్రెస్ టాప్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. ఓన్లీ ఆది డ్రెస్తోనే. ఆది డ్రెస్ ఎలా ఉందో యాజ్ it is అలానే. ఇప్పుడు నేను లైనింగ్ని ఫోల్డ్ చేసుకున్నానండి. జాయింట్లు నా వైపు ఉన్నాయి, విడిగా ఉంది, నాకు ఆపోజిట్ ఉన్నాయి. అవి రెండు 2 మీటర్స్ క్లాత్, 2 మీటర్స్ని ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చి ఈక్వల్గా పెట్టి ఫోల్డ్ చేసుకున్నాను 2 ఫోల్డింగ్స్గా. జాయింట్లు నా వైపు వచ్చాయి వీడియోలో చూపించినట్లు. విడిగా ఉన్న ముక్క అవేమో ఎడ్జెస్ ఏమో నాకు ఆపోజిట్ వచ్చాయి. ఇప్పుడు ఆది డ్రెస్ సేమ్ యాజ్ it is ఎలా ఉందో నేను సేమ్ అలా పరిచేసుకున్నాను. ఎలా ఉందో యాజ్ it is అలాగా పెట్టేసుకొని కరెక్ట్గా షోల్డరు దానికి ఖర్చు, ఎటు షోల్డర్ ఉంటే అటువైపు అనమాట. షోల్డర్ కరెక్ట్ షోల్డర్ పెట్టుకొని షోల్డర్కి అటువైపు అటు ఖర్చు పెట్టుకోండి, షోల్డర్కి ఇటువైపు ఇటువైపు ఖర్చు పెట్టుకోండి. పైకంటా పెట్టేసుకోండి. ఇప్పుడు front neck back neck 1 inch పైకి పెట్టమన్నారు, అందుకనే బ్యాక్ నెక్ 1 ఇంచ్ పైకి పెట్టుకొని దాన్ని కరెక్ట్గా పైకి పెట్టుకున్నాను. Front neck as it is front neck పెట్టేసుకొని దానిపైన ఖర్చు. ఇప్పుడు సంక, ఈ సంక దీనికి పైన పైకి ఖర్చు పెట్టాలి. కరెక్ట్గా జాయింట్ పైన ఖర్చు పెట్టాలి. ఇప్పుడు మన టక్కుని చూసారా, అది సేమ్ దీనికి ఖర్చు అవసరం లేదు. దీని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఆ షేప్, ఆ డ్రెస్ షేప్ ఎలా ఉందో అలా గీసుకున్నాను. కర్వ్ గీసుకొని దాని మీద 2 ఇంచెస్ ఖర్చు పెట్టాను అనమాట. కరెక్ట్గా 2 ఇంచెస్ ఖర్చు. చూసారా, చాలా ఈజీగా ఉంటుందండి బిగినర్స్కి. మీరు ఇలా నేర్చుకున్న తర్వాత టేప్ కొలతో నేర్చుకుంటే మీకు ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆది డ్రెస్తో కనుక చూసి ఇలా చూసి కట్ చేసిన తర్వాత ఏంటి ఏంటి అన్న తర్వాత మీరు టేప్ కొలతతో వెళ్తే చాలా తొందరగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది చూడండి, షోల్డర్కి నేను ఇటువైపు సంక వైపు ఒక పావించ్ డౌన్ గీసుకుంటున్నాను. మన బ్లౌజ్కి అయితే అటువైపు షోల్డర్ పెట్టుకోవాలి, డ్రెస్కి అయితే షోల్డర్కి హ్యాండ్స్ వైపు షోల్డర్ వైపు డీప్ కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే భుజాలు జారకుండా ఇలా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనమాట. నేను ఫ్రంట్ నెక్ గీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఈజీగా, అంటే బ్యాక్ నెక్ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఫ్రంట్ నెక్ పైన గీసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. మధ్య కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన కింద బ్యాక్ నెక్ ఉంది కదా, అది కట్ చేసుకోకుండా ఓన్లీ పైన ఫ్రంట్ నెక్ పార్ట్ పై పీస్ మాత్రమే కట్ చేసుకోండి. కింద బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ వెళ్ళిపోతుంది, పైన ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. అక్కడ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం అనుకోండి, మన కింద పార్ట్కి ఎక్కడ వరకు షోల్డర్ అనేది ఒక ఉంటుంది మరి. చూడండి, కొంచెం చిన్నగా కాట్ పెట్టాను. అలా పెట్టేసుకోవడం వల్ల షోల్డర్ కింద పార్ట్ షోల్డర్ పై పార్ట్ షోల్డర్ ఈక్వల్గా వస్తుంది. అది చిన్న లాజిక్ అనమాట. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ నెక్ని గీసుకుంటున్నాను. ఇది వచ్చేసి రౌండ్ పెట్టి గీసుకుంటున్నాను. మన బ్లౌజులు ఎలానో అలానే కొంచెం డీప్గా వాడే వాళ్ళు అయితే కొంచెం రౌండ్ దగ్గర కొంచెం డీప్ పెట్టండి. లేదు నార్మల్గా వేసుకునే వాళ్ళైతే నార్మల్ నెక్ పెట్టేసేయండి. ఇప్పుడు front neck back neck cutting అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ ఇవి కూడా కట్ చేసుకుందాం.
ఇది కూడా సంక నుంచి కట్ చేసేసుకొని మనం కరెక్ట్గా 2 ఇంచెస్ కనుక ఖర్చు పెట్టుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఇంకా లూజు ఇవన్నీ చూడని అవసరం లేదు. మనం కుట్టుకున్న దాని మీద 2 ఇంచెస్ ఎడ్జ్కి వేసుకుంటా సరిపోతూ వస్తే మనకు బాడీ ఫిట్నెస్ మనం ఇంకా చూసుకొని కూడా పని లేదు. ఓన్లీ హ్యాండ్స్ చూసుకుంటే సరిపోతుంది. మిగతా బాడీ పార్ట్ మొత్తం మనం ఎంత 2 ఇంచెస్ ఖర్చు పెట్టాము కరెక్ట్గా 2 ఇంచెస్ పెట్టేసుకొని మన ఫస్ట్ కుట్టు 2 ఇంచెస్ దగ్గర నుంచి చేసేసుకుంటే మీకు డ్రెస్ ఆది డ్రెస్ చూడాల్సిన అవసరమే లేదు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ అండి, ఇప్పుడు మా మిగతా పార్ట్లో హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు. ఇంకా లైనింగ్ మామూలుగా ఎంత తీసుకున్నా పర్లేదు కదండి. నేను ఇప్పుడు మనం చూసుకునేటప్పుడు సంక చూసుకోండి, పైన ఖర్చు వదిలిపెట్టాను. ఇది సంక ఫ్రంట్ పార్ట్ సంక అనమాట. ఇలా కొంచెం ఇలా పెట్టుకొని తీసుకుంటే మీకు హ్యాండ్ చుట్టుకొలత వచ్చేసిద్ది అనమాట. ఇది ఈజీ టిప్. ఎంత ఈజీ అంటే మీరు టేప్ అవసరం లేదు, ఏమి అవసరం లేదు. సంకని ఇలా పెట్టేసుకొని వీడియోలో చూపించినట్టుగా అప్పుడు మనకి సంక బార్ అనేది వస్తుంది. పైన కొంచెం ఖర్చు పెట్టుకొని బారుగా ఇలా పెట్టేసుకుంటే సంక బార్ వచ్చేస్తుంది. ఇంకా దాన్ని బట్టి మన షేప్ గీసేసుకోవడమే. షేప్ గీసేసుకొని హ్యాండ్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ అర్థమైన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పై పార్ట్ కట్ చేస్తున్నాను. ఇది చాలా పెద్దగా వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది. మనం రెండు ఈక్వల్గా పెడితే మనకి ఎల్బో హ్యాండ్స్ రావు. అందుకని కొంచెం మనకి ఎంతవరకు అయితే అవసరం ఉందో అంతవరకే ఫోల్డ్ చేసుకున్నాను. చూడండి, ఇది 4 లేయర్స్, పై 2 లేయర్స్, కింద 2 లేయర్స్ ఉంటాయి. 4 లేయర్స్ మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే కనుక మన క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. ఇటు పక్క క్లాత్ మనం హ్యాండ్స్ తీసుకోవచ్చు, ఇప్పుడు పై పార్ట్ కింద పార్ట్ తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకోవడం వల్ల నేను ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు కింద ఫోల్డింగ్స్కి 2 ఇంచెస్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. కింద మనం ఫోల్డ్ చేయాలి కదండి, దానికి 2 ఇంచెస్ 3 ఇంచెస్ పెట్టేసుకొని మీరు చూడండి, మీకు మార్క్ చేసి గీసి పెడుతున్నాను. అంతా తీసుకొని కట్ చేసుకుంటాను. ఇవి కూడా నేను లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను, కరెక్ట్గా కట్ చేయను. లైనింగ్ మించి లైనింగ్ కంటే నేను ఎక్స్ట్రా క్లాత్ పై క్లాత్ కట్ చేస్తాను. మనం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవడం మనం సరి చేసుకుంటూ కుట్టుకుంటూ ఉంటే మనకు బాగుంటుంది అనమాట. ఏది ముడతలు రాకుండా మనం ఈక్వల్గా అనుకుంటూ కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. అందుకే నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటాను. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయడం వల్ల ఇటుపక్క క్లాత్ మనం హ్యాండ్స్ తీసుకోవచ్చు అనమాట. ఈ అంచు పోయినా నాకు ఇటువైపు అంచు ఉంటుంది, అందుకే ఈ అంచు పోయినా ఏం కాదు. ఇంకో ఇటువైపు ఇంకో క్లాత్ అంచు ఉంటుంది కదా, అది ఎల్బో హ్యాండ్స్కి పెట్టేసేసుకోవచ్చు.
చూడండి, ఈ ముక్క వచ్చేసి మనకు హ్యాండ్స్కి వచ్చేసిద్ది అనమాట. ఈ అంచు కూడా చక్కగా ఉంది. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం చూసారా, ఆ లైనింగ్ని కరెక్ట్గా పెట్టేసి ఆ షేప్తో పైన షేప్ అయితే ఏదైతే ఉందో ఆ షేప్తో కట్ చేసేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుందన్నమాట. కింద హ్యాండ్ అంత లెంత్ ఉండదు కాబట్టి తక్కువ కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ అర్థమైతే కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. Thank you.